నా పెళ్లి మీరు విన్నర్స్గా తిరిగి వచ్చాకే జరుగుతుంది అంటూ అమర్ మహేష్లపై ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన కీర్తి భట్. మనందరికీ కీర్తి ఎంతో చేరువ. బిగ్ బాస్ సీజన్ 6లో తన చక్కని యాక్టింగ్తో అలానే పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చింది. అటువంటి కీర్తి బయటికి వచ్చాక తన పెళ్లి న్యూస్ని అనౌన్స్ చేసి ఇక తనకి ఎవరూ లేరనుకుంటున్న కీర్తిని ఇప్పటి వరకు అమర్ మహేష్లు ఒక ఫ్యామిలీ మెంబర్గా చూసుకుంటూ వచ్చారని ఎంతగానో ఎమోషనల్ అవుతూ వచ్చింది. అటువంటి అమర్ మహేష్లు ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 7లో గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. తమ పర్ఫార్మెన్స్తో అందరినీ ఎంటర్టైన్ చేయడానికి సిద్ధమవుతూ వస్తున్నారు. ఈ భాగంగానే ఇంతకాలంగా మంచి ఫ్యామిలీ మెంబర్స్గా అనుకుంటున్న వాళ్ళ కోసం కీర్తి అయితే ఒక ఎమోషనల్ అవుతూ అమర్ మహేష్లు మళ్ళీ విన్నర్స్గా తిరిగి బయటకు వచ్చాకే నా పెళ్లి జరుగుతుంది కార్తిక్తో అంటూ తన భర్తతో కలిసి అమర్ మహేష్లతో సందడి చేస్తున్న కొన్ని అడేరబుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. వాటిని చూసిన నెటిజన్స్ అయితే మహేష్ కీర్తి అమర్లకి ఎప్పుడు మా సపోర్ట్ అండ్ మద్దతు ఉంటుందని, కీర్తి వైపు నుండి మేము ఫుల్ సపోర్ట్ చేస్తాము అంటూ బెస్ట్ కామెంట్స్ని క్రేజీగా అందిస్తూ వస్తున్నారు.